Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
అందరికీ నమస్కారం. నమస్కారం. Very good morning. సింగరేణిలో నలభై మూడు సంవత్సరాల ఈ సుదీర్ఘ ప్రయాణంలో నేను రుణపడి ఉన్నాను అంటే నన్ను కన్న తల్లిదండ్రులు మొదట రుణపడి ఉన్నా, సంవ తర్వాత సింగరేణి సంస్థకు రుణపడి ఉన్నా, తర్వాత నా సహోద్యోగులు నా ఈ మంచి ప్రయాణానికి తోడ్పాటు చేసిన వాళ్ళందరికీ రుణపడి ఉన్నా. కాబట్టి ఈ రుణము ఎప్పుడూ తీర్చుకోలేనిది. ఈ పరిసర ప్రాంతాలకు రాగానే నాకు ఒక భావోద్వేగం వచ్చేస్తుంది అన్నట్టు. మేము మందమర్రిలో చదువుకునేటప్పుడు పాలవాగు దాకా కూడా వచ్చేవాళ్ళం కాదు. పాలవాగు ఆ స్టార్టింగ్లో కూడా వచ్చేవాళ్ళం, అంత అడవి ఉండేది. మా బాల్యం అంతా అప్పుడు పుస్తకాలతోని ఉండేది కాదు, మొత్తం ఆటపాటలతోనే జరిగేది. అత్యవసరు చదువులతోని, ఏదో అత్యవసరు మార్కులతోని ఆ రోజు ఈ సమాజంలో నేర్పించిన పద్ధతులు, తల్లిదండ్రులు నేర్పించిన పద్ధతులు, గురువులు నేర్పించిన పద్ధతులు మాత్రమే మాకు తెలిసేది.
ఏ మాంద్యం లేదు, తెలుసుకునేటానికి ఏ అవకాశం లేదు. ఈరోజు ముట్టిమే వరల్డ్ హే అన్నట్టు నీకు ఏ విషయం తెలుసుకోవాలన్నా కూడా ఒక క్లిక్తోని సెల్లులో కొట్టుకుంటే ఏదైనా తెలుస్తుంది. ఆ ఆ పరిస్థితులలో మేము చదువుకోవాలి అనే వ్యాపకం కూడా లేదు. కాకపోతే మా సింగరేణిలో మా ఫాదర్ అరవై ఒకటిలో ఇక్కడ అపాయింట్ అయ్యారు. నేను అరవై మూడులో పుట్టాను. అంటే నేను సింగరేణి ఒక క్వార్టర్లో పుట్టాను. అప్పుడు సింగరేణి స్థితిగతులు ఏంటి అంటే ఒక క్వార్టర్లో పవర్ కూడా ఉండేది కాదు. నేను పదవ తరగతి చదివేటప్పుడు సింగరేణి క్వార్టర్కు, మందమర్రిలో సింగరేణి క్వార్టర్కు పవర్ వచ్చింది. అంటే ఎగ్జా ఎస్ఎస్సి ఎగ్జామ్స్ రాసింది పవర్లో, కరెంటు కింద చదువుకున్నా. అంతవరకు దాకా నూనె దీపంలో చదువుకున్న వాళ్ళు. ఈరోజు ఏసీ ఇంట్లోకి వెళ్ళి నేను రిటైర్ అవుతున్నా. ఒక ఏసీ ఇంట్లో బ్రతికి రిటైర్ అవుతున్నా. ఈ రోజు వరకు నేను ఒక ఫీ ఏ విధంగా పే చేయాలి, కరెంటు ఛార్జ్ ఏ విధంగా కట్టాలో తెలియదు, నీటి ఛార్జ్ ఏ విధంగా కట్టాలనో తెలియదు, నాకు ఇల్లు అవసరం లేదు, కంపెనీ ఇచ్చింది. అంటే ఈ ప్రయాణము ఈ సంస్థలో ఉండడం చేయబట్టి మాత్రమే అది సాధ్యమైంది. కాబట్టి తల్లి సింగరేణికి నేను చాలా రుణపడి ఉన్నా. మా ఫాదర్ ఈ సంస్థలో పనిచేసిండు కాబట్టి నా కొడుకును నేను ఓర్మెన్గా చేయాలి అనే తపన ఆయనకుండే. ఎందుకంటే ఆ డెబ్బై ఎనిమిది ఆ పీరియడ్లో వాళ్లకు అండర్ మేనేజర్తో ఎక్స్పోజ్ అయ్యేది కాదు, మేనేజర్తో ఎక్స్పోజ్ అయ్యేది కాదు, ప్రతినిత్యం కలిసే ఓర్మెను పెద్ద దొర వాళ్ళకు. కాబట్టి నా కొడుకును దొర చేయాలి అనే ఉద్దేశంతో పట్టుబట్టి నన్ను వేరే చదువుతానన్నా కూడా చదివి చదువుకోకుండా ఓర్మెన్గా డిప్లొమా చదివిపించాడు. అయిపోగానే బాల్యంతో వచ్చేసి జా కంపెనీలో జాయిన్ అయ్యాను. జాయిన్ అయ్యే ముందు నాకేమీ తెలియదు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి డిప్లొమా చదివిన తర్వాత ఇక్కడ ఏం అప్లికేషన్ ఉండదు, చదివిన దానికి ఇక్కడ పొంతన ఉండదు. ఈరోజు జనరల్ మేనేజర్ స్థాయికి ఎదిగి వివిధ డిపార్ట్మెంట్లో పనిచేసిన అంటే ఇది నా గొప్పతనం కాదు, నాకు ఈ సంస్థ ఇచ్చిన అవకాశము. తర్వాత ఈ సంస్థలో నా తోటి పనిచేసే సహోద్యోగుల సహకారం మాత్రమే. ఈరోజు కూడా అన్ని డిపార్ట్మెంట్లో పనిచేశాను. ప్రతి డిపార్ట్మెంట్లో Guruvaiah గారి స్టాంపు సింగరేణిలో వదిలిపెట్టిపోతున్నా. ఎందుకు అంటే నాకు పనిచేయడం మాత్రమే తెలుసు, రాజకీయాలు తెలియదు. నాకేమిస్తుంది కంపెనీ అనేది ఎప్పుడు ఆలోచించను. ముందున్న లక్ష్యం ఏంటిదంటే ఈరోజు నాకు ఏం పని ముందుంది దాన్ని చేయాలి. ఎందుకు అంటే కంపెనీ నాకు అన్నీ ఇచ్చింది. ఇవన్నీ ఏమన్నా ఉన్నాయంటే చెడును గురించి ఎప్పుడు ఆలోచించుకోవద్దు, మాట్లాడుకోని కూడా మాట్లాడుకోవద్దు. ఇంత మంచి ఉజ్వల భవిష్యత్తు ఇచ్చిన సంస్థ గురించి మాట్లాడుకోవాలి కానీ సంస్థలో చెడు జరిగింది అంటే అందరికీ జరుగుతుంది, దాని గురించి ఎప్పుడు కూడా మాట్లాడుకోవద్దు. ప్రయాణంలో చెడులు జరుగుతూనే ఉంటాయి, మంచి ఎక్కువ జరిగింది కాబట్టి మంచి గురించే మాట్లాడుకోవాలి. ఈ నా ఉజ్వల భవిష్యత్తుకు దోహదం చేసిన ప్రతి ఒక్కరిని మనసారా కోరుకునేది ఏంటంటే సంస్థలో ఉన్నంత వరకు వాళ్ళు ఆయురారోగ్యంగా ఉండాలని, తర్వాత సంస్థ నాకు అన్నీ ఇచ్చింది కాబట్టి సంస్థ ఎల్లకాలాల పాటు మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ఇప్పుడు సేఫ్టీకి వచ్చేసి ఆల్మోస్ట్ మూడు సంవత్సరాలు, కరెక్టు రెండు సంవత్సరాల పన్నెండు పదకొండు నెలల కొన్ని రోజులైంది. పద్దెనిమిది ఇరవయవ తారీఖు ఆగస్టు టూ థౌజండ్ ట్వంటీ వన్లో సేఫ్టీకి వచ్చిన. అంతకుముందు కూడా అన్ని డిపార్ట్మెంట్స్లో చేసినప్పుడు కూడా నేను పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి తొంభై రెండులో నేను మేనేజర్ను. మేనేజర్ అయిన దగ్గర నుంచి కంపెనీ వ్యాప్తంగా ఎక్కడ ప్రాబ్లం ఉన్నా కూడా అక్కడ నేను ఉండేవాడిని. రెస్క్యూ వాళ్ళు ఎక్కడుంటే ప్రాబ్లం అక్కడ ఉంటుంది జనరల్గా. కాబట్టి నేను ఉన్న కాడ రెస్క్యూ వాళ్ళు కంపల్సరీ ఉండేవాళ్ళు. కాబట్టి రెస్క్యూతోని నేను యాక్టివ్ రెస్క్యూ ట్రైన్డ్ పర్సన్ కాకపోయినా కూడా ప్రతి ప్రాబ్లము అసోసియేట్ అయిన కాడ నన్ను పిలిచినా పిలవకపోయినా ఓన్ నాలెడ్జ్గా గెయిన్ చేద్దాము, ప్రతి కాడికి పోతే ఏదో కొంత ten percent five percent one percent అన్నా మనకు కొత్త తెలియని విషయం వస్తుంది అని చెప్పి ఇక్కడ నుంచి మొదలు పెడితే ఎల్లందు దాకా ఎక్కడ ప్రాబ్లం ఉన్నా కూడా కంపల్సరీ పోయేవాడిని. కాబట్టి ఒక సైన్యం వెంబడి పనిచేసిన అనుభవం కూడా నాకుంది. రెస్క్యూ సైన్యం వెంబడి పనిచేసిన అనుభవం ఉంది. చాలా బీజీ ప్యానెల్స్ మనకు ఏది కూడా కొసలలేదు. ప్రతి బీజీ ప్యానెల్లో ఫైర్తోని ప్రతిదీ క్లోజ్ చేసినాం. ప్రతి క్లోజ్ చేసిన దానిలో రెస్క్యూ వాళ్ళ అనుభవము, వాళ్ళతోని పనిచేయించినాం, అక్కడ కూడా ఇన్వాల్వ్ అయినాం.
నేను ఆర్ఎండిలో ఉన్నప్పుడు కూడా చాలా వర్క్స్ టేకప్ చేసినాం. Adriyala long wall project panel number two recovery చేయడము ఒక అద్భుత విజయయాత్ర. దాన్ని మనం ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా అసలు ఫైర్ అయిన తర్వాత ఒక లాంగ్ వాల్ ప్యానల్ను సాల్వేజింగ్ సక్సెస్ఫుల్గా రెండుసార్లు క్లోజ్ చేసి మళ్ళీ ఓపెన్ చేసేసి తీసుకురావడము అనేది అది అంత ఈజీ వర్క్ కాదు. నిరంతర రెస్క్యూ వాళ్ళ పర్యవేక్షణ ఉన్నది కాబట్టి మనం చేయగలిగినాం. కాన్ఫిడెన్స్ లెవెల్స్ మన రెస్క్యూ టీము ఖచ్చితంగా అప్రమత్తతతో కూడిన పని విధానము ఉంది అనే నమ్మకం ఉంది కాబట్టే వాళ్ళపైన నమ్మకంతో ఈ రీడింగ్స్ను మనం ఇంటర్ప్రిటేషన్ చేసుకుంటూ మళ్ళీ మీరు ఇచ్చిన రీడింగ్స్, ఒకవేళ మీరు లేకపోయినారు అనుకోండి, మీ పైన నమ్మకం లేదనుకోండి, ఒక కార్మికుడిని పెట్టి నేను ఇంటర్ప్రిటేషన్ చేసి చేయలేని దుస్థితిలో ఉండేవాళ్ళం. మీ పైన నమ్మకం ఉంది కాబట్టే అంత పెద్ద వందల కోట్ల ఎక్విప్మెంట్ను మనం రికవరీ చేయగలిగినాం. జీడీకే టెన్ ఇంక్లైన్ ఫైరు, తర్వాత నిన్నటికి నిన్న S R P three fire. S R P three fire అయినప్పుడు అందరు కార్మికులు ఇదే ఏరియాలో ఉన్న ఆర్కే ఎన్టీ మైన్ను వాళ్లకు ముందు కనిపించేసింది. బావి బంద్ చేసేసి సారిగా మనం ఎటో ఎటో పోవాలి అని అనుకున్నారు. కానీ మీరు సకాలంలో స్పందించి ఆ రోజు ఛాలెంజ్ ఇన్స్పెక్టర్లు వచ్చేసిన తర్వాత వాళ్ళు ఒక రిపోర్ట్ రాసిండ్రు, no person should enter into the mine, mines మీద గోడలు కట్టమన్నారు, న్యూటెక్ కట్టినట్టు రాసేసి వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయిన తర్వాత మన డైరెక్టర్ గారు వచ్చిండ్రు, we are having confidence. ఎవరిపైన కాన్ఫిడెన్స్ ఉన్నది? రెస్క్యూ వాళ్ళపైన కాన్ఫిడెన్స్ ఉన్నది, ఎవరిపైన లేదు. రెస్క్యూ వాళ్ళపైన కాన్ఫిడెన్స్ ఉన్నది కాబట్టి కాన్ఫిడెన్స్గా మేము ఏది ఏమన్నా ఉండనియండి సార్, రేపటి వరకు మాకు టైం ఇవ్వండి అని చెప్పి రాత్రి అంతా మీరు లోపల పనిచేసిండ్రు, నేను సేఫ్టీ ఆఫీసర్ రూమ్లో కూర్చొని ఉన్నా. ఎనిమిది గంటలకు మీరు క్లోజ్ చేసుకొని వచ్చిన తర్వాత డైరెక్టర్కు ఫోన్ చేసి sir we have closed sir అంటే congratulation Guruvaiah, convey the congratulation to total team. అంటే మనం ఒకలం పనిచేస్తున్నాము అంటే వేరే వాళ్ళ పైన కాన్ఫిడెన్స్ ఉంటేనే పని చేయగలుగుతాం. అట్నే రెస్క్యూ వాళ్ళ పైన కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టే మేము ఒక లెవెల్లో ఉండి ఆ విధంగా పనిచేయగలిగినాం. చాలా ప్రాపర్టీని మనం రికవరీ చేసుకోగలిగినాం. అదేవిధంగా సేఫ్టీకి వచ్చినప్పుడు సేఫ్టీ ఈ విధంగా పని చేయాలి అన్న తర్వాత ఎవరు పని చేయాలండి? Guruvaiah పని చేస్తాడా? కాదు కదా. ఎవరో పని చేయాలి. ఎవరు పని చేయాలి? మైన్ మేనేజర్లు పని చేయాలి. వాళ్లకు ఐఎస్ఓ టీం సహాయ సహకారాలు అందించాలి. నేను ఏది చెప్పినా తోడనే భూపాల్ ఇక్కడ బెల్లంపల్లి రీజన్లో ఫస్ట్ రియాక్ట్ అయ్యేది జిఎం సేఫ్టీ, తర్వాత నెక్స్ట్ విజయ్ కుమారు. మొత్తము పోయి ప్రతి మైన్ దగ్గరికి పోయి ఇంప్లిమెంట్ అవుతుందా లేదా, తర్వాత వీళ్ళని కూడా అట్టి ఉంచలేదు. ప్రతి మైన్ కాడ పోవాలి, మాట్లాడాలి. బా ఫస్ట్ గ్యాప్ కనిపించింది ఏంటంటే అసలు కార్మికులకు మేనేజర్ ఏం చెప్తాడు, అసలు ఏమైనా చెప్తాడా, ప్రొడక్షన్ గురించి చెప్తాడా, సేఫ్టీ గురించి చెప్తాడా అనేది నాకు ఒక క్వశ్చన్ మార్క్ ఉండే. సరే, ఎవరు ఏం చెప్పినా కూడా సేఫ్టీ గురించి చెప్పడానికి ఒక సైన్యాన్ని తయారు చేయాలని చెప్పి విజయ్ కుమార్ను, రీజనల్ సేఫ్టీ జనరల్ మేనేజర్లను ప్రతి మైన్ కాడ పోయి షిఫ్ట్ ఎండింగ్ మాట్లాడాలి, షిఫ్ట్ స్టార్టింగ్లో మాట్లాడాలి, క్లాసులు చెప్పాలి, చేయాలి అని చెప్పి చెప్పినాం. వాళ్ళకు కొంచెం ఇన్కన్వీనియన్స్ అయింది. నిన్నటి వరకు ఉన్న పని విధానాలు వాళ్ళకు మారిపోయినాయి. ఆఫీస్కి వచ్చి కూర్చోవడము, ఎవరైనా చెప్తే వినడము, వాళ్ళకు అవసరం ఉంటే సాయం చేయడము అనేదే ఐఎస్ఓ పని ఉండే. కానీ ప్రోయాక్టివ్గా మనం పోయి ఎందుకు చేయొద్దు, ఎక్కడైనా ప్రాబ్లము ఉండకపోవచ్చు, కానీ చెప్పాల్సినదైతే బాధ్యత ఉంది కాబట్టి ప్రోయాక్టివ్ సిస్టంలో మనం పోయినాం కాబట్టి ఆడికి పోయి చేయడం జరిగింది. దాని ద్వారా మనం ఏం సాధించుకున్నాము అంటే ఈ సంస్థలో అరవై నుంచి అరవై ఐదు శాతం ఫ్యాటల్ యాక్సిడెంట్స్ని రెడ్యూస్ చేసుకోగలిగినాము. ఒక sixty percent serious accidents reduce చేసుకోగలిగినాము. Seventy five percent reportable accidents reduce చేసుకోగలిగినాము. ఇదంతా Guruvaiah గొప్పతనం కాదు. ఈ ఎస్ఆర్బి త్రీ ఫైర్ కంట్రోల్ అయింది, ఆర్కే అడ్రియాల లాంగ్వాల్ ప్రాజెక్టులో సాల్వేజింగ్ చేసింది, ఇంకెక్కడో ఫైర్ కంట్రోల్స్ అయినాయి. ఇవన్నీ దేనితోనైంది అంటే మీ మధ్య ఉన్న కాన్ఫిడెన్స్తోని మనం చేయగలిగినాం. అంటే నైవేలి లిగ్నైట్ కార్పొరేషన్లో వాళ్ళ థర్మల్ స్టేషన్స్ అన్ని బంద్ ఉన్నట్టయితే ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఎవరు సాయం చేయలేదు, నేషనల్ లెవెల్లో కూడా సాయం చేయలేదు. మన రెస్క్యూ టీమును పంపించినాం. మన రెస్క్యూ టీమును పంపించేసి కాన్ఫిడెన్స్ వాళ్ళ మా మీ పైన ఉన్న కాన్ఫిడెన్స్తోని మీరు ఈ విధంగా చెయ్యండి అంటే తూచా తప్పకుండా చెప్పింది చేసొచ్చి ఇంటర్నేషనల్ లెవెల్లో సింగరేణికి రికగ్నిషన్ వచ్చింది. వీళ్ళు కూడా థర్మల్ ప్లాంట్స్లను కూడా రికవరీ చేయగలరు, రివైవ్ చేయగలరు. ఇది ఒక్కడితోని సాధ్యమయ్యేది కాదు.
కింద వాళ్ళ కాన్ఫిడెంట్ లెవెల్స్ను పై వాళ్లకు పెంచిండ్రు కాబట్టి పై వాళ్ళు ఇంకొక రెట్టింపు ఉత్సాహంతో పనిచేసిండ్రు. దాంతోనే మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము సింగరేణిని పుట్టిన కాడ నుంచి వెళ్ళి ఈ రీజన్లో ప్రతి సంవత్సరం ఏదో ఒక యాక్సిడెంట్ అయ్యేది, ఫ్యాటల్ యాక్సిడెంట్ ఎక్కడో ఒక కాడ, బెల్లంపల్లి కాకపోతే మందమర్రి, మందమర్రి కాకపోతే శ్రీరాంపూర్. ఇవి మొదటిసారి సింగరేణి చరిత్రలో బెల్లంపల్లి రీజను రామగుండం రీజన్ అయింది, కొత్తగూడెం రీజన్ అయింది. బెల్లంపల్లి రీజన్ ఇంతవరకు ఎప్పుడు కాలేదు, కానీ బెల్లంపల్లి రీజన్లో కూడా ఆడ పేరు నిలబెట్టినాం. అంటే ఇది గురువయ్య గారి గొప్పతనం ఏం కాదు, సైన్యం యొక్క గొప్పతనం. వెనక నేను క్షేమంగా ఉన్నా, ముందట మీరున్నారు, మీరున్నారు కాబట్టి మీరు చేసిండ్రు కాబట్టే మనం ఇది సాధించుకోగలిగినాం. తర్వాత నేను కంపెనీలో నలభై మూడు సంవత్సరాలు పనిచేసి సంతృప్తికరంగా చాలా ఆనందంగా ఇళ్ళకి వెళ్ళిపోతున్నా. నాకు ఈ సంస్థ తప్ప వేరే సంస్థ తెలియనే తెలియదు. ఓకే, ఈ సంస్థనే నాకు ఓ ఐదారు కంట్రీస్ తిరగటానికి అవకాశం ఇచ్చింది. కోల్ ఇండియా మైన్స్ను అవకాశం ఉన్నప్పుడల్లా పోయొచ్చిన, వేరే మైన్స్ మెటల్ మైన్స్ను కూడా చూసి వచ్చిన కంపెనీ అవకాశం ఇచ్చింది. నేను ఏ సంస్థలకు పోయినా కూడా వెల్ఫేర్ అమ్యూనిటీసు, కార్మికుడి హెల్త్ కోసం సంక్షేమంగా చూసే సంస్థ ఎక్కడ కూడా సింగరేణికి ఉన్నంత పకడ్బందీ సిస్టమ్ ఎక్కడ లేదు. ఇది సంస్థలో మన అదృష్టం. కాబట్టి ఈ సంస్థతోని ప్రయాణము చాలా ఆనందంగా జరిగింది. మా ఫాదర్ ఈ సంస్థలో పనిచేయడం బట్టి వాళ్ళ కుటుంబ సభ్యులను అందరినీ సెటిల్ చేయగలిగినారు. నేను ఈ సంస్థలో పనిచేయడం చేయబట్టి నా కుటుంబ సభ్యులను అందరినీ కూడా, కొడుకులను, కోడళ్ళను, కూతుర్ను, అల్లుణ్ణి, ఆరుగురు ఉద్యోగ ఉద్యోగస్తులు ఉద్యోగం చేస్తాను ఈరోజు. ఇది ఈ సంస్థ పెట్టిన భిక్ష. దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మరవలేరు. నేను కాదు, ఈ సంస్థలో చాలామంది నాలాంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ సంస్థ ప్రయాణము చాలా ఆనందదాయకము, సుఖప్రదము. కాబట్టి సంస్థలో అప్పుడప్పుడు చిన్న చిన్న సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. వాటిని మీరు అన్యదా భావించద్దు. ప్రయాణంలో ఏమన్నా జరిగితే అది మన మంచి కోసమే అనుకోవాలి. ఈ పద్దెనిమిది ట్రాన్స్ఫర్లు అయినాయి ఈ నలభై మూడు సంవత్సరాలల్లా. పదమూడు క్వార్టర్స్ మారిన మీ అందరికీ ఈ సింగరేణిలో ఇంత పదమూడు సార్లు క్వార్టర్లు మారిన వాళ్ళు ఉండరు, పద్దెనిమిది ట్రాన్స్ఫర్లు అయిన వాళ్ళు కూడా ఉండరు.
అంతా నా మంచికే కాబట్టి డిఫరెంట్ వాటికి ఎక్స్పోజ్ అయినా నాకు ఈ సంస్థ అవకాశం కల్పించింది. ఏ పోస్ట్ చేసినా కూడా ప్రతిసారి రెండు సార్లు చేసిన, ఒక ఓవర్మెన్గా రెండు సార్లు చేసిన, అండర్ మేనేజర్గా రెండు మైన్లు చేసిన, తర్వాత సేఫ్టీ ఆఫీసర్గా మాత్రం ఒకటే చేసిన, మేనేజర్గా రెండు సార్లు చేసిన, ఏజెంట్గా రెండు మైన్లు చేసిన, అంటే మేనేజర్గా రెండు మైన్లు చేసిన, ఏజెంట్గా రెండు మైన్లు చేసిన, రై రామగుండం రీజన్ క్వాలిటీ ఇన్ఛార్జ్ రెండు సార్లు చేసిన, తర్వాత ప్రాజెక్ట్ ప్లానింగ్లో రెండు సార్లు చేసిన, తర్వాత ఆర్ఎండిలో రెండు సార్లు చేసిన, జిఎం సేఫ్టీగా కూడా రెండు సార్లు చేసిన, రామగుండం రీజన్ సేఫ్టీ చేసిన, కార్పొరేట్ సేఫ్టీ చేసిన. రెండు సార్లు చేసే అవకాశం కూడా ఎవరికి దొరకదు. నేను ఎక్కడ చేసినా కూడా సంస్థ కోసం చేసిన, ఎవరో నా బాస్ ఉన్నాడు కాబట్టి వాళ్ళ కోసం చేయలేదు. కాబట్టి ఎవరైనా కూడా సంస్థలో ప్రయాణం చేస్తున్నారు కాబట్టి సంస్థ కోసం ప్రయాణం చేస్తే మీ భవిష్యత్తు కూడా చాలా ఆనందదాయకంగా ఉంటుంది. ఈ సంస్థ రేపు ఎంప్లాయీ సెంటర్గా పనిచేస్తుంది. ఓహెచ్ఎస్ సేఫ్టీ అంటే ఓన్లీ యాక్సిడెంట్స్ కాదు, ఆక్యుపేషనల్ హెల్త్ అండ్ సేఫ్టీ. మీ హెల్త్, ఎంప్లాయీ హెల్త్ కూడా చూసుకోవడం కాబట్టి మనము సింగరేణి హెల్త్ మేనేజ్మెంట్ను ప్రవేశపెట్టుకున్నాము. దాని ద్వారా మీ వైటల్స్ మీకు తెలియనే తెలియదు, మీ వైటల్స్ అన్నీ రికార్డ్ అయిపోతాయి. పిఎంఈకి పోయినప్పుడు, ఐఎంఈకి పోయినప్పుడు, హాస్పిటల్కి పోయినప్పుడు, ఏ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి పోయినప్పుడు, రిఫర్ అయినప్పుడల్లా మీరు నీ బ్లడ్లో హెచ్బి ఎంత, షుగర్ లెవెల్స్ ఎంత, బీపీ ఎంత, లిపిడ్ ప్రొఫైల్స్ ఏంటి, లివర్ ఫంక్షన్ టెస్ట్లు అన్నీ నిక్షిప్తమై ఉంటాయి. ఇంకో రెండు సార్లు పోయిన తర్వాత, మూడు సార్లు పోయిన తర్వాత, పది సార్లు పోయిన తర్వాత నీ ఎంప్లాయీ కోడ్ క్లిక్ చేసేసి నీ ప్రొఫైల్ అంతా చూడొచ్చు. చూసి అసలు నీ హెల్త్ చెడిపోతుందా, కాన్స్టాంట్గా ఉందా, మంచిగా ఉందా అనేది తెలిసడానికి వీలవుతుంది. ఇది సింగరే భారతదేశంలో ఎక్కడ కూడా పెట్టలేదు, సింగరేణిలో మనం పెట్టగలిగినాము. పెట్టగలిగినాము అంటే అవకాశం వచ్చింది, జిఎం సేఫ్టీగా పనిచేసే అవకాశం వచ్చింది. నా కార్మికులు, ఇది సంస్థ యొక్క ఆశయం, సంస్థ ఆశయానికి అనుగుణంగా అప్లికేషన్ తయారు చేసినాము. అది రామగుండం వన్లో ఇప్పుడు గోలైవ్ అవుతుంది. అందరికీ కంప్యూటర్లు వచ్చిన తర్వాత ప్రతి హాస్పిటల్లో కూడా గోలైవ్ అవుతుంది. అయిపోయిన తర్వాత హెల్త్ ప్రొఫైల్ మీకు ఎస్ఎంఎస్ అలర్ట్స్ వస్తాయి. దీని ద్వారా సంస్థలో ఉన్న వాళ్ళు అందరూ ఆరోగ్యరీత్యా బాగుంటారు. కాబట్టి ఇంత మంచి సంస్థలో ప్రయాణం చేసినందుకు, ఈ సంస్థలో ఈ ప్రయాణము ఇంత దిగ్విజయంగా జరగటానికి సహకరించిన మీ అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much. జై సింగరేణి, జై జై సింగరేణి, జై హింద్. Thank you.
Thank you for watching. Please like, share and subscribe.